స్వాగతం ఉమ్మడి రాష్ట్ర మాజీ సీఎం తమిళనాడు మాజీ గవర్నర్ కె రోసయ్య రాజకీయ ధురంధరులు ఉత్తమ ఆలోచనలు ఆర్థిక క్రమశిక్షణ వంటి అంశాలను ఆదర్శంగా తీసుకుని తాము పనిచేస్తున్నామని రాష్ట్ర పరిశ్రమలు ఐటీ శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు పేర్కొన్నారు సుదీర్ఘకాల రాజకీయ ప్రస్థానంలో రోసయ్య అనేక పదులతో పాటు మంత్రి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎంపీతో పాటు సీఎం గవర్నర్ వంటి ఉన్నత పదవులను సమర్థవంతంగా నిర్వహించి వాటికే వన్ని తెచ్చిన గొప్ప వ్యక్తి అని ఘనంగా శ్లాఘించారు హైదరాబాద్ రవీంద్ర భారత్లో శ్రీవాసవి ఆర్ట్స్ పక్షాన స్వర్గీయ డాక్టర్ కోణిజేటి రోసయ్య తొంభై ఒకటవ వర్ధంతి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ శాసనసభలో విపక్షాల దాడిని దీటుగా ఎదుర్కొని తనదైన శైలిలో చమత్కారాలు పదులైన విమర్శలు గంభీరంగా చేసేవారని గుర్తు చేశారు దేశంలో పదహారు సార్లు వార్షిక బడ్జెట్ను సమర్పించిన వారిలో రోసయ్య ఒక్కరే అని పేర్కొన్నారు తొలుత శ్రీవాసవి ఆర్ట్సం సమర్పించిన సప్త స్వరాలు సంగీత గాత్ర కచేరీ వీణులు విందుగా సాగింది ప్రియా సిస్టర్స్ హరిప్రియ షణ్ముఖ ప్రియల గళం నుండి జాలువారినటువంటి అన్నమాచార్య కీర్తనలు భక్తి గీతాలు సభికులను ఆధ్యాత్మిక తన్మయత్వంలో ముంచెత్తాయి అనంతరం నిర్వాహకులు హరిప్రియ షణ్ముఖ ప్రియలకు జీవన సాఫల్య పురస్కారాన్ని అందించి ఘనంగా సత్కరించారు తొలుత ఉమ్మడి రాష్ట్ర మాజీ సీఎం కె రోసయ్య చిత్రపటానికి వక్తలు పుష్పాంజలి ఘటించారు ఈ కార్యక్రమానికి రోసయ్య కుటుంబీకులు మాజీ ఎంపీ కేవీపీ రామచందర్ సంగీత దర్శకుడు కోటి ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్యేలు ఆర్యవైస్ఎస్ సంఘ నాయకులు పాల్గొన్నారు గారి తొంభై ఒక్క జయంతి సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన వారి అభిమానులు వారి బంధుమిత్రులు వారితో వారితో పనిచేసిన అనేక మంది స్వేభివాసులు వారందరికీ ఈ సందర్భంలో ఆ పెద్ద ఆయనకి గారికి నివాళులు కలుపుతూ ఈరోజు జయంతి సందర్భంలో ఇక్కడికి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు మా ఆప్తులు పూజలు కేవీపీ రామచంద్రరావు గారికి సభాధ్యక్షులు మా సోదరులు మా ప్రాంతవాసి పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్గా చాలా విజయవంతంగా కార్పొరేషన్ నడిపి మరి వైషవ్యతిలోనే రాజకీయంలో రోహయ్య గారి అండతో రోహయ్య గారి అభిమానంతో ఈరోజు సభాధ్యక్షత వహిస్తా ఉన్న సోదరులు మా కోలేటి దామోదర్ గారికి మా మిత్రులు శ్రీనివాస్ గారు మాజీ మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినవారు అదేవిధంగా ప్రముఖ సంగీత దర్శకులు ఎప్పుడు వింటా ఉంటామో ఈరోజు చూడటం జరిగింది శ్రీ సాలూరి కోటి గారికి ప్రముఖ సంగీత విద్వాంసులు హరిప్రియ షణ్ముఖ ప్రియ సోదరిమల్లకి మరి ప్రత్యేకంగా మా అన్న సుబ్బారావు గారికి మూర్తి గారికి మా సోదరులు కృష్ణమోహన్ గారు మాజీ శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు సోదరులు విజయ్ కుమార్ గారు సారీ విజయ్ కుమార్ గారికి మా విజయ్ కుమార్ గారికి దైవగ్ని శర్మ గారికి వేదికపై ఆసములైన అమరావాది లక్ష్మీనారాయణ గారు అదేవిధంగా అనేక మంది పెద్దలు ఈరోజు ఆత్మీయ అతిథులుగా ఈ కార్యక్రమానికి రావటం వారికి నివాళులు పలకటం వారు ఆచరించే బాటలో రాబోయే కాలంలో ముందుకు నడవాలని ఆకాంక్షించే వారు అనేక మంది రావటం వారందరికీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ పెద్దలు రోషయ్య గారి జయంతి సందర్భంలో మా దామోదర్ గారు మా అన్న శివసు గారు నన్ను నువ్వు ముఖ్య అతిథిగా రావాలంటే నేను ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చే అర్హత ఉందో లేదో అని ఆలోచన చేయటం జరిగింది ఎందుకంటే మహనీయులు పెద్దలు రోషయ్య గారి మేధస్సు కానీ వారి ఆలోచన విధానం కానీ వారి వాగ్దాటి కానీ వారి సమయస్ఫూర్తిలో మేము ఒక్క పర్సెంట్ కూడా దాంట్లో ఉండలేము అని ఆలోచన చేయడం దాన్ని నేను అతిథిగా వస్తా అని చెప్పాను మా దామోదరి మరి కార్ చూస్తేనేమో ముఖ్య అతిథిగా పెట్టారు మీ పెద్దలు రామచంద్రరావు గారిని పెట్టండి అని చెప్పడం జరిగింది ఒక వారికి మా నాన్నగారికి అత్యంత సన్నిహితుడిగా అనేక సందర్భాల్లో మేము చిన్ననాటి నుంచి వారితోని మాకు పరిచయం ఆ పరిచయభావంలో వారి దగ్గర నేర్చుకున్న క్రమశిక్షణ కానీ సమయ స్ఫూర్తి అలవర్చుకోవాలనే ఆలోచన కానీ అనేక సందర్భాల్లో మేము ఆలోచన చేస్తూ ఉంటాం ఈరోజు నేను శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో వారు ఆ రోజు ఏ విధంగా శాసనసభ నిర్వహణలు పెద్దలు రోషయ్య గారు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అప్పుడు హేమా హేవీ ఆ శాసనసభలో ఉంటే వారికి ఏ విధంగా సమాధానం చెప్పేవారు